మిత్రులకు ఒక విషయం స్పష్టంగా తెలియజేస్తున్నా. నిన్నటి రోజున సీలేరులో hydropowerproject నిర్మాణం కోసం bumi puja చేయుటకు ప్రభుత్వం సిద్ధమయ్యింది. మనలో చాలామంది కమిటీ సభ్యులు ఇంకా చురుకైన పాత్ర పోషించాలి. ప్రజలను చైతన్యం చెయ్యాలి. ప్రతి ఒక్క యువత ముందుకు రావాలి. ప్రతి గ్రామములో పోరాట కమిటీ సభ్యులు పోరాట నాయకులుగా తయారు అవ్వాలి. మీ అభిమాన నాయకులు కెనికి మీరు పోరాటం చెయ్యాలి. అరకులో ట్రైనింగ్ ప్రోగ్రాం అవుతుంది. కనీసం తొంగి చూడండి. సమాజంలో ఏమి జరుగుతుందో తెలుస్తుంది. మంత్రి చెప్పింది తాత్కాలిక వాయిదా. అది మీరు రద్దు అనుకుంటే ఎలా? ఈరోజు అరకులో రండి, ట్రైనింగ్ తీసుకోండి, seeleru జరుగుతున్న తంతు చూడండి.